రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నిన్న విజయవాడలో ఆ, అట్టహాసంగా ఓపెనింగ్ చేశారు. బాగుంది, బాగా కట్టారు. సెంట్రల్లో విజయవాడ నడిబొడ్డున అందరికీ కనపడే విధంగా ఉంది. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. కాకపోతే విషయం ఏంటంటే ఇదే విగ్రహం తెలంగాణలో కడితే నూట నలభై ఆరు కోట్లు అయిందంటే మనకు మాత్రం నాలుగు వందల నాలుగు కోట్లు అయింది. మరి ఆ రెండు వందల ఆరు కోట్లు ఎక్సెస్ ఎందుకు అయిందంటే మరి మన ప్రభుత్వానికి ఏమైనా బాగా. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఈ సందర్భాన్ని ప్రస్తావించాలి. సెంట్రల్ నుంచి వచ్చే ఎస్టీ ఎస్సీ సబ్బాన్ నిధులు ఏమీ కూడా పక్కన పెట్టేశారు. మరి ఏం చేశారో తెలియదు. ఇదే స్ఫూర్తితో ఆ నిధులన్నీ కూడా వాడి ఎస్సీ ఎస్టీలు వాళ్ళ అభ్యున్నతికి మీరు కనుక చేసుంటే కూడా ఇంకా బాగుండేది. మరి ముఖ్యమంత్రి గారికి తెలియదా అంటే ఆయనే సమాధానం చెప్పాలి. ఈవేళ ఒక చిన్న కార్ లోన్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవని ఎక్కడ అప్లికేషన్ అక్కడే ఉండిపోయినాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏం చేయాలో ఆ ప్రజలు కూడా మంచి డెసిషన్ తీసుకుంటారు.